Nalgonda జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో హానర్స్ కోర్సు పెట్టడం వల్ల సుమారు ఎనిమిది మంది విద్యార్థుల జీవితం భవితవ్యం అగమ్య గోచరంగా ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. అదే విషయంలో వాళ్ళు చాలా విధాలుగా సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమైంది, వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటి చెప్పమ్మా, అసలు ఏమైంది ఏంటి?
మేము రెండు రెండు నెలల నుంచి కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. కొంతమంది స్పాట్ అడ్మిషన్స్గా, కొంతమంది దోస్త అడ్మిషన్గా జరి జరిగినాం. అయితే మాకు మొదటి నుంచి క్లాసెస్ జరగట్లేవు. మేమంతా ఒక్కొక్క క్లాస్ రూమ్ నుంచి వెతుక్కొని చెప్పాల్సి వస్తుంది. మాకు సరిగా క్లాస్ రూమ్ లేదు, మాకంటూ పలానా టీచర్ లేదు. ఇంతవరకు మాకు అటెండెన్సే తీసుకుంటలేరు. మేము ఇది రేజ్ చేసినప్పుడు మాకంటూ రి రిప్లై ఇవ్వలేదు. మేము వచ్చిన టూ మంత్స్కి ఇంటర్నల్స్ అయినాయి. ఇంటర్నల్స్కి కూడా మేము ఏం రాయలేదు, అందరుగా ఫెయిల్ అయినాం. మాకు సిలబస్ చెప్పున్నా కానీ కనీసం ఎక్స్ప్లెయిన్ కూడా చేయడానికి రాలేదు. మేము వచ్చిన తర్వాత నా స్టాట్స్ మేడం వచ్చినారు. అది కూడా కొత్త గ్రూప్ అని మేడంకి చెప్పగానే, మేము వచ్చిన కొన్ని రోజులకి చెప్పగానే మేడం బేసిక్స్ చెప్పి చెప్పినారు. మిగతా సబ్జెక్ట్స్ యథావిధిగా మేము పే ఫెయిల్ అయినాం. లేదు సరే ఫీజు కూడా కొంతగా మేడం మేడం చెప్పింది ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అని చెప్పంగానే ఇంత ఫీజు గవర్నమెంట్ కళాశాలలో ఎలా ఉంటుంది, అది ముందుగానే చెప్తే మీ కాలేజ్కి జాయిన్ కాం కదా అని చెప్పేస్తే అదంతా మాకు తెలియదమ్మా, ఇదంతా ఎప్పుడో చెప్పాలని చెప్ చెప్పినారు మీకు, కానీ మీరు వినలేదు అని చెప్పినారు. ఇంతవరకు మాకేం తెలియదు. ఇంకా ఈ సెమ్కి ఇంకా వన్ మంతే ఉంది. వన్ మంత్లో మేము ఇంకా వరకు ఒక లెసన్ కూడా నేర్చుకోలేదు. అలాంటప్పుడు మాకు ఈ కోర్స్ ఎందుకు పెట్టాలి? ఎయిట్ మెంబర్స్ మాకు ఇదే మీ కాలేజ్లో జాయిన్ చేయడానికి కుదరదు అంటే మేము వేరే కాలేజ్లో అయినా జాయిన్ అవుతాం కదా. యథావిధిగా వన్ ఇయర్ మేము ఎలా లాస్ చేసుకోవాలి? అట్లా అంటే మేము మా పేరెంట్స్ సఫర్ అవ్వాలా మా వల్ల? ఇదంతా క్వశ్చన్ మార్క్ వల్ల మేము అసలు చదువుకోలేకపోతున్నాం. ఈ గో గ్రూప్ అనేది కూడా ఒకటి తెలియాలి కదా మాకు. ఎయిట్ మెంబర్స్కి ఒక ఎయిట్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండాల్సిన గ్రూప్కి ఒక్కొక్క గ్రూప్లో సిక్స్టీ సిక్స్టీ మెంబర్స్ చాలామంది ఉన్నారు. మా దాంట్లో ఎయిట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం. ఎయిట్ మెంబర్స్కి కూడా అసలు క్లాసెస్ సరిగ్గా కావట్లేదు. అలాంటప్పుడు ఎలా నడిపిస్తుంది? అది ఇదంతా ఇదంతా అడిగినప్పుడు సార్ అన్నారు కదా, మా ఫస్ట్ మాట్లాడినప్పుడు మంచిగానే మాట్లాడారు ప్రిన్సిపల్ సార్. తర్వాత ఎక్కువ మాట్లాడినప్పుడు టీసీ తీసుకొని వెళ్ళిపోండి అని అని అన్నారు. అలాంటప్పుడు మీ పేరెంట్స్కి కడతారు, మీ పేరెంట్స్ని ఫోర్స్ చేయమంటే ఒక అమ్మాయి చదువుకుంటున్నప్పుడు పేరెంట్స్ యథావిధిగా ఫోర్స్ చేస్తారు. ఎదురు గవర్నమెంట్ కళాశాలలో పదివేలు అంటే కడతారు, ఇరవై రెండు వేలు అంటే ఎలా విధిగా కడతారు? మా వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయీసా? పరాయి కాలేజీలో మేము ఎందుకు చదువుకోవాలి? గవర్నమెంట్ ఇచ్చిన కళాశాలనే కదా. గవర్నమెంట్ ఫీ ఫీ పేమెంట్ చేయడానికి మాకెందుకు ఇంత ఫోర్స్? మాకు ఇదంతా ఏం అర్థం కావట్లేదు. వన్ మంతే ఉంది, మనం చదువుకోవడానికి కూడా చాలా స్ట్రెస్ అవుతున్నాం.
ఇప్పుడు ఏమంటున్నారా మీరు అసలు మీకు కోర్సు చేంజ్
మాకు మాకు
మాకు గ్రూప్ చేంజ్ కావాలి, లేదా ఫీజు అంతా వాళ్ళు రీపేమెంట్ చేయాలి, ఇవ్వాలి అని మేము అంటున్నాము.
ప్రభుత్వమే
ఏదో ఒక సొల్యూషన్ వస్తే మాకంటూ ఒక క్లారిటీ ఉంటుంది కదా, దానివల్ల మేము స్ట్రెస్ అవుతున్నాం.
ఏదో ఒక క్లారిటీ ఉండాలి, దీనికి ఏదో ఒక సొల్యూషన్ వస్తుందని చెప్పి కోరుకుంటున్నాను.
పాఠాలు లేవు, అదేవిధంగా వాళ్లకు పైసలు అడుగుతున్నారు. అంటే ఏదైతే ట్యూషన్ ఫీజు ఉందో ఆ ట్యూషన్ ఫీజు ఒక ఇరవై వేలు, సుమారు ఇరవై వేల పైన అడుగుతున్నారు. వచ్చింది మేము ప్రభుత్వ కళాశాలకా లేకపోతే ప్రైవేట్ కళాశాలకనే ఆ దిగ్భ్రాంతిలో ఉన్నారు. అదేవిధంగా సుమారుగా నాలుగు సంవత్సరాల జీవితం వాళ్ళ భవితవ్యం కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఈ విషయంపై మరియు జిల్లా కలెక్టర్ అయినా కానీ అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ వారైనా కానీ ఎవరైనా స్పందించి ఈ మహిళా విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వెంటనే వారికి ఆ ఇబ్బందులు తొలగించే విధంగా యాజమాన్యం కానీ అధికారులు దృష్టి సారించాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. మేము గ్రామీణ ప్రాంత విద్యార్థులు, మేము చదువుకోవడానికి వచ్చాం, కానీ మాకు ఇక్కడ ఎలాంటి తరగతి గది లేదు. మాకు అనేక రకమైన సమస్యలు అన్ని విధాలుగా. ఇప్పుడు మాట్లాడినటువంటి విద్యార్థులు కూడా రేపు తదుపరి విషయంలో ఆ సిబ్బంది కూడా యాజమాన్యం కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేయబోద్దని అంటున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఇంతకు ఇంటర్నల్స్ ఎగ్జామ్స్ రాస్తే కూడా వాళ్ళందరూ కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. అసలు తరగతులు చెప్తే కదా వాళ్ళు చదువుకోవడానికి స్ట్రెస్కి గురవుతున్నారు. అదేవిధంగా మానసికంగా శారీరకంగా కృంగిపోతున్నామని చెప్పేసి వాళ్ళు. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఉన్నాం మనం. ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాల అంటే చాలా పేద విద్యార్థులకు చాలా దూర ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రంలోని ఇక్కడ మహిళలందరూ ఇక్కడ చదువుతూ ఉంటారు. కానీ ఇక్కడ స్పెషలైజేషన్ కోర్స్ అనేటువంటి ఒక నాలుగు సంవత్సరాల బీఎస్సీ హానర్స్ అనే కోర్సుని ప్రవేశపెట్టడం జరిగింది ఈసారి. కానీ ఈ కోర్సులో చాలామంది పిల్లలు జాయిన్ అవుతారు అనుకున్నారు. కానీ కాకపోతే ఇక్కడ జరిగిన అన్యాయం ఏంటంటే ఒక ఎనిమిది మంది పిల్లలు మాత్రమే జాయిన్ కావడం జరిగింది. అది వారికి తెలుసు, తెలిసినా కానీ ప్రిన్సిపల్ నిర్లక్ష్యమే కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆ అధికారుల తప్పిదమే కావచ్చు, వారి వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతూ ఉన్నది. జాయిన్ అయినా కానీ వాళ్ళకి ఒక్కొక్క క్లాస్ అయినా జరిగిందంటే ఇంతవరకు కూడా ఒక్క క్లాస్ కూడా తరగతి గదిలో జరగడం జరగలేదు. అదేవిధంగా వీళ్ళకి ఒక తరగతి గదే లేదు. అదే ఇదే విషయమై ఇక్కడికి మన ఏబీపీ నాయకులు కూడా వారిని ప్రిన్సిపల్ గారిని అడగడం జరుగుతూ ఉన్నది. విద్యార్థులు కూడా చూడొచ్చు, ప్రస్తుతం పాపం చాలా చాలా దిగ్భ్రాంతిలో ఉన్నారు. వాళ్ళు సుమారుగా ఇరవై వేల రూపాయలు అడగడం జరిగింది. ఎందుకంటే ఈ వీళ్ళు మీకు ఫీజు ఉన్నది ఇరవై వేల రూపాయలు కట్టాలని చెప్పడంతో ఆ పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతూ వాళ్ళు విద్యార్థి నాయకుల్ని కలవడం జరిగింది. అదే విషయమై ఫీజులు కూడా అడిగితే ఎందుకు కట్టాలి సార్ అని అడిగితే టీసీలు తీసుకొని పోమనడం అంటే ఇది ఎంత దారుణమయ్యా అంటే అసలే గ్రామీణ ప్రాంత విద్యార్థులు తెలిసో తెలియకనో ఆ కోర్సులో జాయిన్ అయ్యారు. మరి వారిని ఏ విధంగా వాళ్ళ తప్పిదాన్ని, వీళ్ళు చేసిన తప్పిదాన్ని వాళ్ళు ఏ విధంగా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారో ఒకసారి మనం ప్రిన్సిపాల్ని అడుగుదాం. అసలు ఏంది ఏం కథ అనేది సార్ని అడుగుదాం. సార్ ఏం సార్ ఇది ఈ కోర్సు గురించి చెప్పండి సార్, ఏంది ఈ విషయం ఏంది అనేది. ఆ కోర్సుని మరి అరవై సీట్లకు కానీ ఎనిమిది మంది విద్యార్థులు మాత్రమే జాయిన్ అయ్యారు.
Degree college for women Nalgonda. ఈ కళాశాలలో B A, BCom, B S C, life science, physical science కోర్సులు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా పరిమితమైనటువంటి సీట్లు, పిల్లలు జాయిన్ కావటానికి ఎక్కువ మంది రావటం వల్ల కోర్సులన్నీ కూడా పూర్తి కావటం, మనకి ఒక టూ ఇయర్స్ క్రితం ఆనర్స్ కోర్సును ఏర్పాటు చేశారు. నేను లాస్ట్ ఇయర్ ఈ కళాశాలకు ప్రిన్సిపాల్గా వచ్చాను. వచ్చే వరకు ఆ కోర్సు ఉంది. ఈ సంవత్సరం స్వా మనకున్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళ నుంచి దోస్త్ ద్వారా ఈ కోర్సులన్నింటినీ కూడా మళ్ళా ఏర్పాటు చేశారు. ఆన బిఏ బీఎస్సీ ఆనర్స్ కోర్సులో అరవై సీట్లను కేటాయించడం జరిగింది. మనకు ఉన్నటువంటి బీఎస్సీ ఎంపీసీ కానీ బీజెడ్సీ కానీ బీకామ్ బీఏ అన్ని సీట్లు క్లోజ్ కావటం వల్ల ఉన్నటువంటి కొన్ని సీట్లు అంటే బీఏలో ఒక ఆరు సీట్లు, ఉర్దూ మీడియం సీట్లు, బీఎస్సీలో ఒక ఇంకా బీఎస్సీ బీజెడ్సీలో మాత్రం సీట్లు కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. స్పాట్ అడ్మిషన్ అప్పుడు మనం పూర్తిగా ఎన్ని సీట్లు ఉన్నాయో అవన్నీ కూడా పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన ఫీజులు కూడా మనకి దాంట్లోనే వస్తాయి. కా కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య బీఎస్సీ ఆనర్స్ కోర్సులో ఉన్నటువంటి దానికి ఇరవై వేల రూపాయలు ఫీజు పెట్టారు. దానికి అదర్స్ అని పెట్టారు, కానీ దానికి కంప్యూటర్ కోసమా లేక ఇంకా ఏ ఏ కోర్సుల కోసం మనకు డివైడ్ చేసి దోస్తు వాళ్ళు ఇవ్వలేదు. కాబట్టి మనం మన దగ్గరకు వచ్చి అడిగినటువంటి నాయకులకు మనం సరైనటువంటి సమాధానం చెప్పలేకపోయినాం. సో మనం బాలకృష్ణారెడ్డి గారికి డైరెక్ట్గా ఫోన్ చేయటం జరిగింది. వారు వాట్సాప్ ద్వారా ఒక లెటర్ పెట్టమన్నాడు, పెట్టాము. ఇంతవరకు ఆన్సర్ రాలేదు. దాన్ని దోస్తు కన్వీనర్ అయినటువంటి మన కళాశాల దోస్తు కన్వీనర్ అయినటువంటి రాజారాం గారు పంపించడం జరిగింది. అదే రకంగా మన కళాశాలలో ఉన్నటువంటి వివిధ రకాలైన కోర్సులన్నిటికి కూడా రూమ్స్ సరిపోకపోవడం వల్ల మనం మినిస్టర్ గారు ఇచ్చినటువంటి రూమ్స్ నిర్మాణంలో ఉండటం వల్ల అవి క్లాసులు నేను వచ్చే వరకు షిఫ్ట్ సిస్టంలో నడుస్తూ ఉన్నాయి. కానీ నాకు ఆ షిఫ్ట్ సిస్టమ్ నడపడం ఇష్టం లేకపోవడం వల్ల అన్నింటినీ కూడా ఒకే మా పొద్దున సాయంత్రం అన్నీ కూడా రెండు షిఫ్ట్లను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి క్లాస్ రూములు తక్కువ ఉన్న వాటి వల్ల అందరూ కూడా కొన్ని క్లాసులు కంబైన్ చెప్తూ చెప్తూ ఉన్నారు. కొత్త రూమ్స్ వచ్చినట్లయితే వాళ్ళకు కూడా సరిపోవడానికి అవకాశం ఉంది. బీఏ ఆనర్స్లో మనకు పదకొండు మంది జాయిన్ అయినారు. తర్వాత ఒక ఇద్దరు టీసీ తీసుకొని వెళ్ళటం జరిగింది. స్పాట్లో మాత్రం ఆనర్స్ కోర్సులో నలుగురు జాయిన్ అయ్యారు. వాళ్ళు ఫీజు మాకు చెప్పలేదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ఫీజు అనేటువంటిది దోస్తు అలాట్మెంట్లోనే వస్తాయి. తర్వాత మనం డిస్ప్లే చేసిన దాంట్లో కూడా ఉంటుంది. వాళ్ళు చూసుకోకపోవడం కానీ, ఆఫీస్ వాళ్ళు చెప్పకపోవడం కానీ, దోస్తు కన్వీనర్ చెప్పకపోవడం వల్ల కానీ ల్యాబ్స్ జరిగి ఉంటుంది. సో వాళ్ళని ఫీజు మొత్తం కట్టమని వా ఎవరైనా అడిగినట్లయితే వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకి మీరు ఇప్పుడు మొత్తం కట్టకపోయినా కూడా స కొంచెం కొంచెం కట్టండి, మీ తల్లిదండ్రులు చెప్పినట్లయితే వాళ్ళు కడతారు ఎట్లో గట్లా. లేనట్లయితే మనకి ఇంకా ప్రత్యేక జీవో ద్వారా వీళ్ళ స్కాలర్షిప్ అప్లై చేసుకోవట చేసుకోవద్దని రాలేదు కాబట్టి మీరు కామ్గా స్కాలర్షిప్కి అప్లై చేయండి అని చెప్పినాం. చేసినట్లయితే శాంక్షన్ అయినట్లయితే దాంట్లో అది మాఫీ కావడానికి ఆస్కారం ఉంటుందని ఒక ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇట్లా మనకు ఉన్నటువంటి విషయాల్ని స్పష్టంగా చెప్పడం, నాయకులు సావధానంగా విని వీళ్ళు కూడా సాధ్యమైనంత వరకు ఈ ఉన్నటువంటి ఎనిమిది మందిని వేరే గ్రూప్లో మార్చడం కోసం కమి కమిషనర్తో మేము లెటర్ ఇవ్వడం జరిగింది కమిషనర్ ఆఫీసులో. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు కానీ పేరెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కోర్స్ అనేటువంటిది తీసివేయడం కోసం ప్రయత్నం చేయమని చెప్తున్నారు. కానీ మొన్న ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశానుసారం కొత్త కోర్సులను తీసుకురావాలనేది ఒక ప్రత్యేకమైనటువంటి విధానం. మనకి నల్గొండ జిల్లాలో ఏ గ్రేడ్ ఉన్నటువంటి కళాశాల మందే కాబట్టి అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఘనశ్యామ్ గారికి మన సన్మానం కూడా చేయడం జరిగింది. ఇంత మంచి కాలేజీలో కొత్త కోర్సులు ఏర్పాటు చేయడం కోసం అని ఈ సంవత్సరం మనం రెండు కోర్సులు తీసుకోవడం జరిగింది.
ఏఏడిపి కోర్సులు అంటారు వాటిని. దాంట్లో బీకామ్లో ఇన్సూరెన్స్ కోర్సు, తర్వాత బీఏలో క్రియేటివ్ రైటింగ్ కోర్సును తీసుకురావడం జరిగింది. ఈ రెండు కోర్సుల్లో కూడా పిల్లలు ఒకరిద్దరు జాయిన్ కావడం వల్ల ఆ కోర్సుల్ని వాళ్ళని గ్రూప్ చేంజ్ పెట్టి వాటిని అట్లే ఉంచాం. కానీ ఈ కోర్సులో తప్పనిసరిగా జాయిన్ కావాలి, నెక్స్ట్ ఇయర్కి ఇంకా కొత్త కోర్సులు ఎక్కువ తీసుకురావాలని చెప్పారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మొన్న జరిగిన మీటింగ్లో మనకి దాదాపు నలభై రూములు కావాలని అడిగినాం. కాబట్టి అవంతా కూడా ప్రాసెస్ చేసి గవర్నమెంట్కి పోయిన తర్వాత రూములు ఇస్తారు. కాకపోతే ఇక్కడ ప్లేస్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనకు ఉన్నటువంటి వెనక్కున్నటువంటి ఆర్డీఓ ఆఫీసును కూడా ఈ కళాశాల కేటాయించవలసిందిగా ఒక దాంట్లో రిపోర్ట్లో రాసి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మొన్ననే మనకి వీళ్ళందరూ వచ్చిన తర్వాతనే గెస్ట్ ఫ్యాకల్టీని మనకు ముందే కేటాయించారు. కానీ పిల్లలు జాయిన్ కావటం కాకపోవడం వల్ల ఆ పోస్ట్ని అట్లే ఉంచాం. మీకు వేరే కోర్సుకి అవసరమైతే కన్వర్ట్ చేసుకోమన్నారు. కానీ పిల్లలు జాయిన్ అయితే కష్టమవుతున్న ఉద్దేశంతో ఆ పోస్ట్ని అట్లే ఉంచాం. అట్లే ఉంచి వీళ్ళు జాయిన్ అయిన తర్వాత ఆ పోస్ట్లో రిక్రూట్ చేయడం జరిగింది. ఆ వచ్చినటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ కూడా నెట్ స్లెట్ పాస్ అయి ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ పర్సన్.
ఇప్పుడు వీళ్ళని మారుస్తారా లేకపోతే ఏంది పరిస్థితి, వాళ్ళ పరిస్థితి కోర్సు?
కాబట్టి మళ్ళా మనం కి కిష్టారెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన మారిస్తే పర్వాలేదు, కానీ మనకు మార్చడానికి వాళ్ళ పర్మిషన్ ఇవ్వట్లేదు. కాబట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నా దగ్గరకు వచ్చినటువంటి పేరెంట్స్, మీరు లీడర్స్ కూడా కొంచెం ఆయనతో మాట్లాడి ఒక సంవత్సరానికి మార్చి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కంటిన్యూ చేస్తే చేయండి అని మీరు కూడా అడిగినట్లయితే నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ రకంగా మనం వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేద్దాం.
మీరు అడిగిరా సార్? మీరే.